శాసనసభలో ముఖ్యమంత్రి revanthreddy బీఆర్ఎస్ మహిళా శాసనసభ్యుల పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యలు నిరసిస్తూ సీఎం వెంటనే క్షమాపణ చెప్పాలని మెదక్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ఎదుట మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ ఆరేళ్ల మల్లికార్జున గౌడ్ ఆధ్వర్యంలో బస్టాండ్ రోడ్డుపై సీఎం దిష్టిబొమ్మను దహనం చేశారు. అనంతరం రహదారి నిర్బంధం చేసి డౌన్ డౌన్ revanthreddy అంటూ నినాదాలు చేశారు. ఈ అహంకారపు ధోరణి మానుకోవాలని మరియు వారి మేనిఫెస్టోలో ప్రకటించిన ఆరు పథకాలు, వాటిలో ఉన్న ఉప పథకాలు వెంటనే అమలు చేయాలని, తెలంగాణలో ప్రజాపాలన కాదు రాక్షస పాలన కొనసాగుతుందని తీరు మార్చుకోవాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కించపరిచిన ముఖ్యమంత్రి వెంటనే, ముఖ్యమంత్రి వెంటనే, ఖబర్దార్ revanthreddy, ఖబర్దార్ ముఖ్యమంత్రి. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ఖబర్దార్ ముఖ్యమంత్రి revanthreddy, ఖబర్దార్ భట్టి విక్రమార్క. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ముఖ్యమంత్రి అహంకార ధోరణి, ముఖ్యమంత్రి అహంకార ధోరణి. మహిళల తూలనాడిన ముఖ్యమంత్రి వెంటనే, మహిళల తూలనాడిన ముఖ్యమంత్రి వెంటనే, ఖబర్దార్ ముఖ్యమంత్రి revanthreddy, ఖబర్దార్ ముఖ్యమంత్రి. నిన్నటి రోజు తెలంగాణ శాసనసభలో మహిళా ఎమ్మెల్యేల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ముఖ్యమంత్రి తీరును ఇలా యావత్ తెలంగాణ ప్రజలు తీవ్రంగా గర్హిస్తా ఉన్నది. ముఖ్యమంత్రి revanthreddy పరిపాలన చేతగాక ఇచ్చిన హామీలను సరిగ్గా అమలు చేసే ఇంగిత జ్ఞానం లేకుండా ఈ రోజు అసెంబ్లీలో ఫ్రస్ట్రేషన్ కు లోనై అటు ఎమ్మెల్యేల మీద, ముఖ్యంగా మహిళా ఎమ్మెల్యేల మీద నోరు పారేసుకోవడం అంటే ఈరోజు యావత్ తెలంగాణ మహిళా జాతిని కించపరిచినట్టు, మహిళా జాతిని అవమానపరిచినట్టుగా ఇలా మహిళలంతా ఫీల్ అవుతా ఉన్నారు. ముఖ్యమంత్రి ఈ రోజు చెప్పి అడ్డగోలు హామీ హామీలు చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధాన ప్రతిపక్ష పాత్ర ఉన్నటువంటి మరి ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నలు సమాధానం చెప్పలేక, మరి హామీలను నెరవేర్చలేక ప్రజా ఆగ్రహానికి త్వరలోనే గురైనవు కాబట్టి ఫ్రస్ట్రేషన్ లో ఎమ్మెల్యేలను తూలనాడుతా అంటే సమాజం క్షమించదు, ముఖ్యంగా మహిళా సమాజం క్షమించదని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాం. ఇదే పరిణామాలు ఇట్లా ఉన్నట్లయితే ప్రజాస్వామ్య పద్ధతిలో అసెంబ్లీ వేదికగా మంచి చర్చ జరగాలి, చర్చ జరిగే అవకాశం ఇవ్వాలి. అటు ప్రతిపక్షాలను నోటు నొక్కే విధంగా, గొంతు నొక్కే విధంగా ప్రయత్నం చేస్తూ మరి ఈ రోజు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఎక్కడికక్కడ కాంగ్రెస్ వాళ్ళు అడ్డుకుని తీరుతాం, తప్పకుండా తగిన గుణపాఠం చెప్తామని చెప్తా ఉన్నాం. అసెంబ్లీలో మరి మాట్లాడితే బడ్జెట్ మీద చర్చ జరుగుతూ ఉన్నది. అటు మహిళలకు సంబంధించినటువంటి విషయాల మీద కావచ్చు, పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎన్నో ఆశ చూపించారు. బడ్జెట్ లో వైకుంఠం చూపించారు. మహిళా స్కీమ్స్ ఏం పోయినాయి, తులం బంగారం యాడికి పోయింది, ఎన్ని రోజుల సీఎంఆర్ రావడం రావాలి, ఎన్ని రోజుల కళ్యాణ లక్ష్మి పెండింగ్ ఉన్నది, ఇట్లా అన్ని రకాల స్కీమ్లు పెండింగ్ ఉండి మసిపూసి మారేడుకాయ చేసి పరిపాలన చేతగాక మరి ఇట్లా ఎమ్మెల్యేలకు ఇచ్చపరుస్తా అసెంబ్లీలు అంతా.